Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మె ఏదైతే ఉందో దానికి మున్సిపల్ కార్మికులు కూడా తోడయ్యారు. వీరికి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు వాళ్ళు యాడ్ అయ్యారు, వీరికి భవన నిర్మాణ కార్మికులు యాడ్ అయ్యారు, మరలా వీరికి వీఆర్ఏలు యాడ్ అయ్యారు. ఏంటండి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఏమో ఆడుదాం ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఏవో ఆటలు పెడుతుంటే ఆయన ఆడుదాం ఆంధ్ర కాదు ఆంధ్రాతో ఆడుకుంటున్నాడు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటే ఉద్యోగులు మిగతా వాళ్ళు అంత వచ్చి ఏందండి అసలు ఇది, ముందు మా సమస్యలు పట్టించుకోండి అండి అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చెత్త అక్కడే ఉంది, ఎందుకంటే మున్సిపల్ కార్మికులు మొత్తం సమ్మెలో ఉన్నారు. మరో పక్క సేవారత్న, సేవా వజ్ర, సేవామిత్ర అంటూ పాపం అమాయక వాలంటీర్లకి మండలంలో కొంతమందిని, మున్సిపాలిటీలో కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి మరల ఇయర్లీ వన్స్ ఇచ్చేది ఏదో ఉంటుంది కదా అమౌంట్, అది ఇవ్వబోతా ఉన్నారు. పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు. అసలు అస్తవ్యస్తంగా పరిపాలన అయితే జగన్మోహన్ రెడ్డి ఉందని నాకైతే అనిపిస్తా ఉంది. మన దగ్గర కూడా ఎవరో సబ్స్క్రైబర్లు అడుగు సారీ కింద అడుగున్నారు కొంతమంది సబ్స్క్రైబర్లే, సార్ సర్వశిక్ష అభియాన్ గురించి స్ట్రైక్ కూడా చేస్తాం సార్, మేము కూడా అందులో భాగంగా ఉన్నామన్నారు. ఏంటని చెక్ చేశాను. వాళ్ళకి పాపం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు, మా ప్రభుత్వం రాగానే మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తాం అన్నారు. పర్మనెంట్ లేదు, వాళ్ళకి రావాల్సిన వేతనం సరిగ్గా వస్తుందో లేదో తెలియదు. ఓరి దేవుడా, అంగన్వాడీల సమస్యలు ఏంటి? మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి కనీస వేతన చట్టం అమలుపరచండి, లేదా తెలంగాణతో వాళ్ళతో పోటీ వాళ్ళకి ఈక్వల్గా అన్నట్టు వాళ్ళకి వాళ్ళతో పెంచకపోయినా పర్లా, కనీసం వాళ్ళకి ఇచ్చేంత మాకు కూడా ఇచ్చి ప్రభుత్వ పథకాల్లో మాకు భాగం కల్పించండి. తర్వాత వాళ్ళకంటూ పాపం హెల్త్కి సంబంధించిన ఏమైనా వాడు సంచుకొని ఇవ్వాల్సిన బేసిక్స్ ఇవ్వండి బాబు అన్నారు. లేదు, బస్సు వచ్చేసి మా వాళ్ళ కదని చెప్పేసి వెళ్ళిపోయాడు మన మీటింగ్ అయిన అనంతరం. తర్వాత మున్సిపల్ కార్మికులు ఏంటి పాపం వాళ్ళు ఏమడుతున్నారు, అసలు వాళ్ళు లేకపోతే మనం బతుకుతామని చెప్పండి. పాపం వాళ్ళు మాకు కనీస వేతన చట్టం అమలుపరచండి బాబు, అండ్ మా దాంట్లో టెంపరీలో పర్మనెంట్ చేయండి బాబు చెప్పేసి వాళ్ళు డిమాండ్స్ వాళ్ళు న్యాయబద్ధమైనవి. సర్వశిక్ష అభియాన్ రెగ్యులర్ చేయండి బాబు, పర్మనెంట్ I mean contract మీద ఉన్న వాళ్ళు రెగ్యులర్ చేయండి, పర్మనెంట్ చేయండి అంటున్నారు. భవన నిర్మాణ కార్మికులు, అయ్యా మేము భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి మా బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డులో నిధులు లేవు, ఏం లేవు, వాడేసుకున్నారు. మా సంక్షేమ పథకాలు అసలు ఏమున్నాయి ఏంటంటే మొత్తం తీసి పడేశారు. మా సంక్షేమ పథకాలు యథావిధిగా పెట్టండి, మా దానిలో నిధులను ఉంచండి, అన్నిటికి మించి మేము పని చేయాలంటే ఇసుక కావాలి, ఇసుక అందుబాటులో ఉంచారా చూడండి చెప్పేసి పాపం వాళ్ళు. కమింగ్ టు వీఆర్ఏలు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు, వాళ్ళకు కూడా పాపం ఎన్నో సమస్యలు. ఏందండి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం పరిపాలిస్తున్నారో? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మాకు వస్తాయని చెప్పేసి రోజా, జగను, ఈ గుడివాడ, తర్వాత సజ్జల, మరి వీళ్ళంతా ఎలా చెప్తున్నారు ఏంటో నాకు నాకు ఇప్పటికే డౌటు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు వైసీపీ ఓడిపోయింది ఏంటంటే అని అడిగితే మా ఓటర్లు వేరే ఉన్నారని ఇప్పుడైతే అన్నాడు. నాకు అప్పటి నుంచి డౌట్ కొడుతూనే ఉంది, వీళ్ళ ఓటర్లు ఎవరురా బాబు అని చెప్పేసి. మొన్న టీచర్ల సమ్మె, ప్రభుత్వ ఉద్యోగుల సమ్మె, ఇప్పుడు వచ్చేసి వీళ్ళు కార్మికుల ఇంతమంది. మళ్ళీ మన కస్తూర్బా గాంధీ స్కూళ్ళలో ఉండే వాళ్ళు వాళ్ళ పాపం వాళ్ళు కూడా అంతే వేతనాలు పెంచమని అండ్ వాళ్ళు పర్మనెంట్ చేయమని పాపం వాళ్ళ బాధలు వాళ్ళవి. ఎవరు సేవ ఇంక ఏపీలో సుఖంగా ఉంది, ఎవరు సేవ ఇంకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందని చెప్పేసి ఓట్లేస్తామంటూ నాకు అర్థం కావట్లేదు. మీరులో ఎవరన్నా ఉన్నారా? సద్దలు చెప్పినట్టు ఓటర్లు ఎవరన్నా కింద కామెంట్లో తెలియచేయండి.